మంచిది, దేవుని వాక్యం చదువుదాము. సమయము ఒక నిమిషం కూడా ఇలువైంది కాబట్టి అది ఎరిగిన వారికే తెలుస్తుంది కానీ అందరికీ తెలీదు. ఒక సమయం కూడా ఒక్క నిమిషం కూడా ఇలువైంది. ఇలువైన సమయాన్ని అది అర్థపరచడము దేవునికి మనం లెక్క అప్పగించాల. కాబట్టి ఇలువైన సమయాన్ని మనం జాగ్రత్తగా వాడుకుందాము. పరమగీతము 8వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుతాం చూడండి. పరమగీతము 8వ అధ్యాయము 13వ వచనం. ఉద్యానవనములో పెంచబడిన దాన, నీ చెలికెత్తులు నీ స్వరము వినగోరుదురు, నన్నును దాన్ని విననిమ్ము. చిన్న ప్రార్థన. దయగల మా తండ్రి, మీ వందనాలు. ఇంతవరకు మీ దాసుల దగ్గర మాట్లాడారు, మరొకసారి మాతో మాట్లాడమని యేసు దివ్యనామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, గత వారము మీకు తెలియజేశాను స్వరం గురించి. నీ స్వరము నాకు వినబడనిమ్ము అని చెప్పని మాట, నీ స్వరము నాకు వినబడు. ఏంటి స్వరం అన్న మాట? ఒక 3 మాటలు చెప్పాను మీకు. ఒకటి స్వరం అంటే ఏం చెప్పండి? స్తుతించుట, ప్రార్థించుట, సాక్ష్యమిచ్చుట అని ఆ 3 మాటలు మీకు తెలియజేశాను. ఆ 3 మాటలు ఒకటే మాట చెప్పాను. ఆయన స్వరం వినిపించుటంటే మనం ప్రార్థించాలా అని చెప్పాను. ఎలాగ ప్రార్థించాలో ఒక 7 మాటలు చెప్పాను. ఇప్పుడు అవి మళ్ళీ అక్కడికి వెళ్ళను. ఇప్పుడు స్తుతించాల. ఆయన స్వరం వినిపించడం అంటే స్తుతించి ఆరాధించాల, ఒక ఆరాధించి స్తుతించాల. చెప్పండి, స్తుతించి ఆరాధించాలా, ఆరాధించి స్తుతించాల. ఆరాధన అంటే ఏమిటో చాలామందికి అవగాహన లేదు. స్తుతి అంటే కూడా అవగాహన లేదు. ఆరాధన వేరు, స్తుతి వేరు, ప్రార్థన వేరు, విజ్ఞాపన వేరు. కొంచెం మీ మైండ్లో రాసుకోండి. చెప్పండి, ఆరాధన వేరు, స్తుతి వేరు, ప్రార్థన వేరు, విజ్ఞాపన. ఇవన్నీ ఒకే కేటగిరీగా కనబడతాయి కానీ ఒకటి కాదు. చేపలు, పచ్చి చేపలు, ఎండు చేపలు, బొబ్బరి చేపలు అంటే ఇవే కానీ దీంట్లో రకాలు ఉన్నాయి. పచ్చి చేపల్లో వంకాయ ఏరు, ఎండు చేపల్లో వంకాయ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అంటే దేని నిజంగా వంకాయలో ఎండు చేపలు కొంచెం వేసినా అది ఎంఆర్ టేస్ట్, మటన్ కంటే రుచి ఉంటుంది. అది తినవాళ్ళు తెలిస్తే అందరూ తెలియదులేండి.
Okay, right. సరే, మెట్టుకి తరగని ఇప్పుడు చేపల కోసం చెప్పట్లేదు. అయితే ఆరాధన అంటే పూజించుట అని అర్థం. చెప్పండి, ఆరాధన మాట చెప్పండి. కొంచెం చెప్పాలి, ఆరాధన మాట చెప్పండి, పూజించుట. కాబట్టి స్తుతి వేరు, పూజ వేరు. ఈ పూజించుట అంటే ఎవరిని పూజించాలా చెప్పండి? ఎవరిని పూజించాలా చెప్పండి? సృష్టికర్తని పూజించాలా. పూజించే పూజ ఈయనే పూజహారుడు అని రాయబడింది. ఈయన పూజహారుడు. నిర్గమకాండము 15:11లో ఏలుపులలో నీవంటు వాడు ఎవడు, స్తుతి కీర్తన పెట్టి నువ్వు పూజనీయుడువు. బాగా మంచి పరిశుద్ధం పెట్టి నువ్వు మహనీయుడువు, స్తుతి కీర్తన పెట్టి నువ్వు పూజనీయుడు అని చెప్పి రాయబడింది. ఏలుపులలో నీవంటు వాడు అంటే దేవులలో లేక దేవతలలో నీవంటు వాడు ఎవడు అని అర్థం. ఏలుపులలో నీవంటు వాడు అంటే దేవతలలో లేక దేవుళ్ళలో నీవంటు వాడు ఎవడు. ఆయన మించిన మహనీయుడు, మహాగణుడు, మహాప్రభు ఎవరు లేరు. ఇహలోకమంది కానీ పరలోకమంది కానీ భూమి మీద కానీ కూడా ఎవరు కొనలేరు. అందుకే యేసుని ఎక్కువగా ప్రేమించిన అపొస్తలుడైన యోహాను గారు ఆయన పరలోకంలో ఆత్మలో ఆయన దర్శనంలో వెళ్ళిపోయినప్పుడు ఈ గ్రంథాన్ని ఇప్పుటకు ఎవడైనా యోగ్యుడు ఉన్నాడా అని చెప్పేసి చూస్తే పరలోకంలో చూశాడు, ఎవరు కూడా యోగ్యులు కనపడలేదు. క్షమించండి, పాతాళంలో చూశాడు, ఎవరు యోగ్యులు కనపడలేదు. భూమి మీద చూశాడు, ఎవరు యోగ్యులు కనపడలేదు. పరలోకంలో చూశాడు, ఎవరు కూడా యోగ్యులు కనపడలేదు. ఆ గ్రంథాన్ని ఇప్పుటకు యోగ్యుడు ఎవరంటే దావీదు సిగురు యూదా గోత్రపు సింహం వధింపబడిన దేవుని గొర్రెపిల్ల అని రాయబడింది. ఆ గొర్రెపిల్ల ఎవరు అని అంటే మన ప్రభుని చెప్పండి, యేసుక్రీస్తు. కాబట్టి ఆయన ఎవరు అని అంటే పూజనీయుడైన దేవుడు. కాబట్టి దేవుని ఏం చేయాలి చెప్పండి? పూజించాలి. అంటే ఆయన ఏమై ఉన్నాడు? చాలా దేవుడు ఏమైనా చెప్పండి, ఒక 5 మాటలు చెప్పండి. ఒకటి ప్రేమ అయినాడు, రెండోది వెలుగు అయినాడు. ఎరుగుడు చెప్పండి. ప్రేమ, వెలుగు, జీవమై ఉన్నాడు, పరిశుద్ధుడై ఉన్నాడు, సృష్టికర్త అయి ఉన్నాడు. మీకు అర్థమవుతుందండి? కాబట్టి ఈ దేవుడు ఏమై ఉన్నాడో అది నీకు ఎరగాల. నువ్వు ఎవరి దగ్గరకు వచ్చావు చెప్పండి, అందరూ చెప్పాలి. ఎవరి దగ్గరకు వచ్చావు ఇక్కడికి? మొక్కలు చూసిపోవడానికి రాలేదు. ఒక సృష్టికర్త దేవుణ్ణి, మరణాన్ని జయించి మరణపు ముళ్ళని విరిచిన ప్రభుని ఆరాధించడానికి వచ్చాం అని చెప్పండి. ఎందుకు వచ్చాను చెప్పండి? ఆరాధించడానికి రాకపోతే నువ్వు రావసరం లేదు.
మనం ఎందుకు రావాలి అని అంటే, ఎందుకు రావాలని అంటే చెప్పండి, ఆయన చెప్పండి, ఆరాధించాల, ఆరాధించాల, ఆరాధించాల. ఆయన ఆరాధన చేయకపోతే, ఆయన ఆరాధించకపోతే నిన్ను అంగీకరించలేడు. నిన్ను కానీ నన్ను కానీ ఆయన అంగీకరించలేదు. వచ్చాము, చూసాము, ముఖం చూపించాము, వెళ్ళిపోయామంటే ఆయన అంగీకారం కాదు. నువ్వు ఎందుకు వచ్చావు అని అంటే ఆయన ఆరాధించడానికి. ఎవరు ఆరాధించాలా? సంఘముగా, సమాజంగా కూడుకొని ఆరాధించాలని హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 24వ వచనంలో రాయబడింది. మనం సమాజంగా కూడుట మనం మానవద్దు, కూడుకొని ఆయన ఏం చేయాలి చెప్పండి? ఆరాధించాలా. అందరూ చెప్పాలి ప్లీజ్. ఆరాధించడం మాట అర్థం చెప్పండి. ఆరాధించడం మాటకు అర్థం ఏం చెప్పాను? చిలక చెప్పుండే చెప్పాను, ఫస్ట్ చెప్పాను. ఆరాధన అన్న మాటకు అర్థం చెప్పాలి, పూజించుట. ఎవరు పూజించుట? దేవుడు. అంటే ఆయన ఏమై ఉన్నాడు అది తర్వాత. నా మాట అర్థమైందండి? ఆరాధన మాటకు చెప్పండి, అర్థం చెప్పండి. పూజించుట. ఇప్పుడు అన్యులు చూడండి, మేము ఎక్కడికి వెళ్తాం? పూజకి వెళ్తాం అంటారు. పూజకి వెళ్ళినప్పుడు ఏం తీసుకెళ్తారు? పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలు, అగరబత్తులు. ఏంటి? పూజ. ఇది బైబిల్ వాక్యంలో రాయబడింది. అంటే నైవేద్యం వేరు. అర్థం నైవేద్యం అంటే ఏంటి తర్వాత చెప్తాను నేను మీకు. అర్థమైందండి? ఈ అన్యులు ఎక్కడికి వెళ్తారంటే పూజకి వెళ్తారు. పూజకి వెళ్ళినప్పుడు పవిత్రంగా స్నానం చేసి ఏ టైంకి వెళ్ళాలో ఆ టైంకి వెళ్తారు. ఎక్కడలేని సోమర్తనము మన వాళ్ళకే. మీరేమనుకోకండి, సోమరోళ్ళు పరలోకానికి వెళ్ళరు. ఉదయం లేచి మా Joshi బైబిల్ చదువుకొని, అంటే ప్రార్థన చేసి బైబిల్ చదువుకొని కుర్చీలో ఇలాగా నిద్రపోతున్నాడు. నిద్రపోతుంటే సరే డిస్టర్బ్ చేయకూడదు, నాకు ఆ బలహీనత అంటే నాకు తెలుసు, బాగానే నాకు తెలుసు. మనోడు ఎప్పుడూ లేచాడు అనుకున్నాను మనసులో. కొంచెం ఆగి ఏదైనా లే Joshi లే అని అంటే, డాడీ 3 గంటలకి లేచాను డాడీ అని అన్నాడు. నిజం అంటే 3, 3:30కు లేచాడు. లేచి ప్రేయర్ చేసుకొని వాక్యాన్ని ప్రిపేర్ అవుతూ సిద్ధపడుతూ ఉంటే అలా జస్ట్ అలా మగత వచ్చింది. దేవుని బిడ్డలకి పిల్లరా గమనించండి, సోమర్తనం అన్నది ఉండకూడదు. సోమర్తనం ఉంటే ఆ ఇంటికి దరిద్రం వస్తుంది అని బైబిల్ వాక్యంలో సామెతలు 23:21లో రాయబడింది. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 9 నుంచి 10 వచనాల్లో రాయబడింది. ఎప్పుడు కూడా అందుకే హెబ్రీ పత్రిక నిర్గమకాండము మొదటి అధ్యాయంలో 10 వచనంలో ఐగుప్తు యొక్క స్త్రీలు అందరంటే వారు కాదు, వారు ఎలా ఉంటారు చెప్పండి? చురుకైన వారు. ఒకసారి స్త్రీలు అందరూ చెప్పండి, స్త్రీలు చురుకైన వారు చెప్పండి.
చెప్పండి, అందరూ చెప్పండి. ఏ స్త్రీలు చురుకైన వారు? హెబ్రీ స్త్రీలు అంటే ఎవరు? విశ్వాసులు అని చెప్పండి. హెబ్రీ స్త్రీలు చెప్పండి. ఐగుప్తులు ఎవరు? లోకస్తులు. ఇప్పుడు ఎంతమంది చురుగ్గా ఉన్నారో ఒకసారి స్టేజ్ పైకి ఎత్తండి. నేను చురుగ్గున్న వాళ్ళు ఎప్పుడు వస్తారు? పెందలు కూడా వస్తారు. ఇది వాక్యం చెప్తుంది. చెల్లి తమ్ముడు దయచేసి గమనించండి. ఈ చురుకుతనం లేకపోతే నీ ఇంటికి నీవే తెలియకుండా దరిద్రం తీసుకొస్తున్నావు. సామెతల గ్రంథంలో 31 అధ్యాయంలో ఆమె పెందల కాడ లేచి తన ఇంటి వరకు ఏం చేస్తుంది? పని సిద్ధపడుతుంది. వంట చేసి ఏమండి లెండి అని చెప్పి ఏం చేస్తుంది? లేపి ఏం చేస్తుంది చెప్పండి? భోజనం సిద్ధపడుతుంది. అమ్మగా అమ్మ లే, అన్నం వండాను, కూర వండాను, నీరు కూడా పెట్టని చెప్పేసి చెప్పండి. ఈ సోమరామకి ఈ సురుకైన వాడు వడ్డించి వండవలసి వస్తుందండి. ఆ ఇంటికి దరిద్రం రాకపోతే ఏమవుతుంది చెప్పండి ఒక మాట. నేను నిజంగా చెప్తా ప్రేమ పిల్లరా, నువ్వు ఎంత బలహీనత ఉందో నీ బలహీనతను ఆధారం చేసుకుంటే కానీ నీకు రోగంతో చచ్చిపోతావు. నీ బలహీనతను ఆధారం చేసుకో, నాకు బలహీనత లేదు, నా ప్రభువు ఉన్నానని చెప్పి ప్రార్థన చేసి నీవు ఆటోమేటిక్గా నీ బలహీనతలు తొలగిపోతాయి, సోమతనం తొలగిపోతుంది, దేవుడు సురుకుతనం అనుగ్రహిస్తాడు, బలాన్ని నీకు అనుగ్రహిస్తాడు. నా దేవుని బిడ్డారా, అది వాక్యం చెప్తుంది. ప్రభు దగ్గర ఎప్పుడైతే ప్రార్థన చేసావో నూతన శక్తి, నూతన బలము, నూతన, నిజంగా చెప్తాం కానీ మీరు ఆరాధనకు వచ్చే ముందే మోకరించి ప్రభు దగ్గర ప్రార్థించండి, మీ బలహీనతలన్నీ తొలగిపోతాయండి. అందుకు దేవుని బిడ్డలారా, మనం ఎవరు కూడా సోమరులుగా ఉండకూడదు. ఎలా ఉండాలి చెప్పండి? చురుకైన వారు ఉండాలా. అది వాక్యం చెప్తుంది. కాబట్టి ఆరాధన అన్న మాటకు చెప్పండి, పూజించుట ఎప్పుడు అని అంటే ఆయన ఎప్పుడు వచ్చాడో ఆయనకంటే ముందు మనం ఉండాలా. ఆయన కంటే ముందు ఉండాలి. కానీ ఆయన వచ్చిన తర్వాత వస్తే నీ పూజను ఆయన అంగీకరించడు. నా మాట అర్థమవుతుందో లేదో? మన పూజని ఆయన అంగీకరించాలంటే ఆయన కంటే ముందు వచ్చింది చెప్పండి, ఆయన కొరకు ఎదురు చూడాలని లూకా సువార్త 8వ అధ్యాయము 40 వచనం రాసుకొని ఇంటికెళ్ళి జనసమూహము ఆయన కొరకు ఏం చేశారు చెప్పండి? ఎదురు చూసి ఆయన కొరకు ఎదురు చూడాలి. కానీ ఆయన మన కొరకు ఏం చేయకూడదు చెప్పండి? ఎదురు చూడకూడదు. Okay, God bless you. ఒకటి ఆరాధన మాట చెప్పండి. రెండోదిగా స్తుతి. స్తుతి అంటే అర్థం ఏంటంటే కృతజ్ఞత. చెప్పండి, స్తుతి అనే మాట చెప్పండి. ఇంకో చెప్పండి అంటే దీన్ని thanks giving అంటారు. కొంచెం కృతజ్ఞత కూడిక, thanks giving meeting పెట్టుకుంటారు. అలా అర్థమవుతుందండి. మా విజయ్ కుమార్ గారు అప్పుడప్పుడు చెప్తుంటారు, ఎవరికైనా ఏదైనా మేలు చేస్తే అది పెట్టకపోతే చూడండి, నా మీటింగ్ కూడా పెట్టుకోలేదు, కనీసం నలుగురు 10 మందిని పిలిచి ఒక మీటింగ్ పెట్టుకోవచ్చు కదా, కృతజ్ఞత చెల్లించాలి కదా అంటారు. నాకు 2-3 సార్లు ఆయన నాతో అండు నేను విన్నాను.
అది కృతజ్ఞత, thanks giving. దేవుడు మనకి ఏం మేలు చేశాడో దానికి ఏం చేయాలి చెప్పండి? సరే, ఒక్కటి అదే స్తుతి అన్న మాట చెప్పండి. ఇంకో స్తుతి చెప్పండి. స్తుతి ఆరాధన అంటే, స్తుతి అంటే మరి ఏంటి, ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలా? ఏం చేశారు చెప్పండి ఒకసారి. సరే, ఒక్కటి రక్షణ ఇచ్చేదానికన్నా ముందు తన ప్రాణం ఇచ్చాడు. మీ పక్కవారు సెకండ్ తీసుకున్న మాట చెప్పండి, ప్రభు నా కొరకు ప్రాణం ఇచ్చాడు అని చెప్పండి. చెప్పండి, మీరు ఎంతమంది నమ్ముతున్నారు నా ప్రభువు నా కొరకు ప్రాణం ఇచ్చాడని? నిజంగా నిజంగా ప్రభు మన కొరకు ప్రాణం ఇచ్చాడా? ఆ ప్రాణం ఇచ్చిన ప్రాణదాతుడే రక్షణ ఇచ్చాడు. ఈ రక్షణ ఎంత విలువైంది అంటే ప్రపంచం అన్నిటికంటే గొప్ప విలువైందండి. మార్కు సువార్త 8:36లో రాయబడింది, ఒక్కడు సర్వలోకాన్ని సంపాదించుకుంటే, ఒకడు తన సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే ఆయనకి ఏమి ప్రయోజనం అన్నాడు. అంటే చూడండి, సర్వలోకము కన్నా ప్రాణం విలువైంది, ప్రాణము కన్నా ఆత్మ విలువైంది. వింటున్నారా? సర్వలోకము కంటే విలువైంది ఏది? ప్రాణం. ప్రాణం కంటే విలువైంది ఏది? ఆత్మ. ప్రాణమే లోకం కంటే విలువైందంటే దీనికంటే విలువైంది ప్రాణం. ఆ ప్రాణాన్ని ఏం చేశాడు మనకి? ప్రాణ రక్ష అంటే ఆత్మరక్షణ మనకి ఇచ్చాడు. ఒకవేళ ఆత్మరక్షణ మనకి ఇచ్చాడంటే ఒక్క మాట, ఇక చనిపోయావంటే ఇక్కడ భూమి మీద ఆప్షన్ అంటే పరలోకంలో ప్రజెంట్ అని వెళ్ళిపోతావు. మనకి ఎప్పుడు కూడా ఆబ్సెంట్ అనేది ఉండదండి. ఏమంటారు చెప్పండి? ప్లీజ్ చెప్పండి, నోతో చెప్పండి. నా మాట మీకు అర్థమవుతుందేం లేదా చెప్పండి. నేను తెలుగులోనే చెప్తాను కదండి, అర్థమవుతుందా నా తెలుగు భాష? ఓకే, గమనించండి. ఇప్పుడు చెప్పండి, మనకేమిచ్చారు? రక్షణ ఇచ్చారు. అందుకే హెబ్రీ పత్రిక 2:2-3 ఉంది, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకో? తన ప్రాణం ఇచ్చి ఇంత గొప్ప రక్షణ ఇచ్చాడు కదా మనకి. ఏ మనుషుడు ఇవ్వలేదు, ఏ రాజు ఇవ్వలేదు, ఏ అధికారి ఇవ్వలేదు. మన డబ్బు ధరకు వచ్చింది కాదు ఇది, ఆస్తి ధరకు వచ్చింది కాదు, బంగారు ధరకు వచ్చింది కాదు, దేని ధరకు వచ్చింది కాదు. ఈ రక్షణ తన ఉచితమైన తన ప్రేమతో తన కృప ద్వారా ఇంత గొప్ప రక్షణ మనకి ఇచ్చాడు. ఈ రక్షణ మనకు ఉంటే పరలోకానికి ధైర్యంగా వెళ్ళగలుగుతాం మనం. ఒక మాట చెప్పాలంటే రక్షణ పొంది ఉంటే, రక్షణ కలిగి ఉంటే పరలోకానికి రిజర్వేషన్ అయిపోయినట్టు. మొన్న డిసెంబరు 8వ తారీఖు సాయంకాలం బయలుదేరి నేను పాస్టమ్మ గారు విశాఖపట్నం వెళ్ళాను. విశాఖపట్నం నుంచి బయలుదేరి బాపట్లకు వస్తున్నాం. బాపట్ల నుంచి మళ్ళీ బయలుదేరి వెంటనే కాకినాడకి వెళ్తున్నాం. ఈ టిక్కెట్లు కొన్ని వెయిటింగ్ లిస్టులో ఉన్నాయి, వెయిటింగ్ లిస్టులు ఉన్నాయి. ఈ వెయిటింగ్ లిస్టులు ఉంటే నేను ఎలాగైతే అడ్జస్ట్ అవుతాను, ఆమె లేక లేక నెంబర్ తీసుకెళ్తున్నాను, ఆమె తీసుకెళ్తాను. వెయిటింగ్ లిస్ట్ ఎలాగని చెప్పేసి మళ్ళీ అది క్యాన్సిల్ చెప్పితే సగం డబ్బులు కట్ అయిపోయాయి. అది వేసి అది చూస్తే దానికి చాలా రేటు ఉంది. అలాగ చేశాను. ఇప్పుడు రిజర్వేషన్ ఎప్పుడైతే కన్ఫర్మ్ అయిందో మాకు ఎలాగుంది, హాయిగా ఉందండి. వెయిటింగ్ లిస్ట్ ఉంటే కూడా ఏసీలో ఉంటే దించేస్తారు, నువ్వు టికెట్ తీసుకున్నా సరే. మీకు ఈ ప్రయాణం చేసిన వాళ్ళకి తెలుస్తుంది, అందరికీ తెలియదు. నేను టికెట్ తీసుకొని చూడంటే లేదు, కాలితే దాంట్లోకి వెళ్ళు, జనరల్లోకి వెళ్ళు, దాంట్లోకి వెళ్ళు. వెయిటింగ్ లిస్ట్లో ఉండి ఏసీలో ఉండడానికి వీల్లేదు, వెయిటింగ్ లిస్ట్లో ఉండి. కాబట్టి పరలోకానికి చాలామంది మీలో వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు, ఎక్కువ మంది. హలో, ఎక్కడ ఉన్నారా? ఉన్నారు, టికెట్ తీసుకున్నారు, కానీ ఏ లిస్టులో ఉన్నారు? ఏ లిస్టులో లేరు? కన్ఫర్మ్ లిస్టులో లేరు. అది కన్ఫర్మ్ ఉంటే ఎలాగెళ్తావు? ధైర్యంగా ధైర్యంగా వెళ్తామంతే. హెబ్రీ పత్రికలో 10:29 ఏముందంటే, ఆ రక్తపు గుర్తు మనకుంటే పరలోక ద్వారం తెరబడుతుంది, ధైర్యంగా మనం వెళ్తామండి. ఆ రక్తము ద్వారా మనం ఏం చేశాడు? మన పాప శాపం నుండి మనం విమోచించి గొప్ప రక్షణ మనకి ఇచ్చాడన్నమాట. ఎంత అద్భుతం అండి. కాబట్టి తన ప్రాణమిచ్చాడు, రక్షించాడు. చెప్పండి, మీ పక్క సెకండ్ తీసుకొని, తన ప్రాణమిచ్చాడు, తన రక్షణ ఇచ్చాడు, అలాగే మనల్ని కాపాడాడు. కాపాడలేదా చెప్పండి? కాపాడలేదా? కాపాడకపోతే ఈరోజు ఇలాగ ఉండేవాళ్ళమా? చెప్పరండి. 31 కీర్తన 23 ఉందంటే, యెహోవా విశ్వాసులను కాపాడును. అందరూ చెప్పండి, ఎవరిని కాపాడతాడు? పిశాసులను అంటలేదు. ఎవరిని కాపాడతాడు? యెహోవా ఎవరిని కాపాడతాడు? గట్టి చెప్పండి, మీకు బలం కలన. యెహోవా ఎవరిని కాపాడతాడు? విశ్వాసులను కాపాడతాడు. అలాగే 145వ కీర్తన 20 ఉందంటే, దేవుడు తన ప్రేమించే వారందరినీ కాపాడతాడు. చెప్పండి, ఎవరిని కాపాడతాడు చెప్పండి? ఎవరైతే యేసుని దేవుని ప్రేమిస్తున్నారో, ఈ మాట చెప్పండి నాతో పాటు, ఎవరైతే దేవుని ప్రేమిస్తున్నారో వారందరినీ కాపాడును. ఎవరిని కాపాడతాడు? అని ప్రేమించేవారు. నువ్వు అని ప్రేమించు, అని కాపాడుకుంటూ ఉంటాడు. ఇశ్రాయేలు కాపాడవాడు, కొనక నిద్రపోడు. కాబట్టి ఇది మనకేమిచ్చాడు? ప్రాణమిచ్చాడు, రక్షణ ఇచ్చాడు, కాపాడాడు, మంచి సావాసాన్ని మనకిచ్చాడు, మంచి సంఘాన్ని ఇచ్చాడు. నాకు మంచి సంఘం కాదు అన్నవారు చేయొద్దని ఒక మాట. నేనేమనుకోను, నేను సరి చేసుకుంటాను. నాకు మంచి సావాసం ఇచ్చాడు అన్నవారు.
నా కొరకు చేయకండి. ఓకే, నాకు మంచి కాపుని ఇచ్చాడు. సంఘాన్ని పెట్టి కాపును పెట్టి కూడా దేవుని ఏం చేయాలి చెప్పండి? స్తుతించాలి. అది వాక్యక్రమం. సంఘాన్ని పెట్టి కాపును పెట్టుకొని ఏం చెప్పండి? దీనికి ఏంటి? కృతజ్ఞత. కృతజ్ఞత. ప్రభా, మాకు మంచి సహోదరులు, ఒక కుటుంబం, ఒక మంచి కుటుంబం ఇచ్చావు. సంఘం అంటే ఏంటి? మనంతా ఒక కుటుంబం చెప్పండి. You are one family. మనంతా ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం. పిల్లరా, ఇప్పుడు ఆరాధన అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళ ఇంటికి వెళ్తాం, కానీ పరలోకానికి వెళ్తే ఎవరింటికి వారు వెళ్ళము, అందరూ ఒక ఇంట్లో ఉంటాం. చెప్పలేదు. అందుకే ఎఫెసీ పత్రిక ఒకసారి చదవండి ఒక మాట. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం చదవండి. ఎఫెసీ పత్రిక 2:19 చదవండి త్వరగా. ఎఫెసీ పత్రిక 2:19. కాబట్టి పరజనులు పరదేశంలో ఉండక ఆగండి, ఏమి ఇంటి వారైందాము? ఇక మనం పరదేశము కాము, పరదేశం కాము, పరజనులు కాము, పరజనులు కాము. కానీ ఎవరు? దేవుని ఇంటి అందు చెప్పండి. ఏ ఇంటి వారు చెప్పండి? ఈ మాట మీ పక్క వారి శాఖ తీసుకు. నేను దేవుని ఇంటికి చెందిన వాడిని, దేవుడు నా తండ్రి, ఆయన బిడ్డని, ఆయన కొడుకుని, ఆయన కూతుర్ని అని రాసి చెప్పండి. చెప్పుకోండి. మీరు చెప్పరేటండి? మనం ఎవరు చెప్పండి? మీరు ఎవరు చెప్పండి? దేవుని కుమార్తె అని చెప్పండి. మీరు ఎవరు నాన్న? దేవుడు చెప్పండి. అందుకే గలతీ పత్రిక 4:6 వచనంలో ఇక మనం దాసం కాదు, కుమారులుగా చేశాడు, స్వతంత్ర కుమారులుగా చేశాడు, కుమారులు అయితే స్వతంత్రం. అందుకే రోమపత్రిక 8వ అధ్యాయంలో పిల్లరా 14 చదువుకుంటే రాయబడింది, నాయనా అబ్బా తండ్రి అని మొరపెట్టుకుంటే తన కుమారనాథ మనకిచ్చాడు. ఇప్పుడు దేవుని ఏమని పిలాలా? ఓ దేవుడా, ఓ భగవంతుడా అని అవసరం లేదు. నాయనా అబ్బా, మా జోషుల పిల్లలు అప్ప అని పిలుస్తారు ఆయన్ని. అప్ప లేదు ఏంట్రా అప్ప అంటున్నాడు, అలా అప్ప కాదరా అని అంటే వాళ్ళిద్దరు కూడా అప్పానే పిలుస్తున్నారు. ఒక్కొక్కరు అప్ప అంటారు, ఒకళ్ళు డాడీ అంటారు, ఒకరు చెప్పండి డాడా. ఒకప్పుడులో నానా అనేవారు, ఇప్పుడు డాడా అంటున్నారు. అంత స్టైల్ స్టైల్ స్టైల్. డాడా బాగున్నావా అంటే అన్ని మారిపోయాయి. సరే, నువ్వు ఏ భాషలో మాట్లాడినా సరే నాయనా డాడా డాడీ అంటే బాపు కొంతమంది బాపు అని పిలుస్తారు. కానీ ఎలా పిలిచినా సరే ఆయన ప్రేమ పొర్లుకుంటూ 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 వస్తుందండి. చెప్పండి హల్లెలూయా. బిడ్డ దేవుడు దీవించును గాక. నిజంగానండి. ఇక కొంతమంది ఉన్నారు, ఎంతసేపు ఎంతసేపు అదే నడక, అదే లేటు, అదే టైం, టైం మారదు. చూడండి, అంటే టైం మారుతుంది కానీ ఎలా మారరు. ఎప్పుడు చూసినా ఈ రోజు నేను ముందుకు వచ్చాను, ముందు వస్తాను, చూడండి, ఇంత వాక్యం అన్నారా, వచ్చే వారం చూడండి మీరు ఎప్పుడు వస్తారో చూడండి. శేఖరు వచ్చే వారం అక్కడ పెడతాను అటెండెన్స్ తీసుకొని, ఎవరు ఏ టైంకి వచ్చారో అది రాసి పెట్టు, నీకు కుర్చీ వేస్తాను, టైం కూడా రాసి పెట్టాను. నాది కూడా రాయి, నేను కూడా లేట్ అయితే నా పేరు కూడా రాయి. అర్థమవుతుంది? దయచేసి గమనించండి. అది గమనించలేరా, మనము స్తుతించాలి. ఈరోజు ఒక మాట ఆదివారం ఏంటంటే ఇది ప్రభు దినం. ప్రకటన 1:10 రాయింది. ఆదివారం అని చెప్పండి, ప్రభు దినం. ప్రభు దినం అని ఆరాధించడం, అని స్తుతించడం. అందుకే ప్రభు ఏమన్నాడు? నీ స్వరము వినకూడదును, నీ స్వరాన్ని వినాలనుకుంటున్నాను. ఎంత స్వరము అని ఆరాధించి స్తుతించడం, ఆయన ఆరాధించి స్తుతించడం. చెప్పండి, ఎంతమంది స్తుతి ఆరాధనకు వచ్చారు? చేత స్తుతి ఆరాధనకు వచ్చిన చేతండి. ఎంతమంది రాలేదు చూసుకొని. పిల్లరా, దయచేసి ఈ విషయంలో మనం మార్పు చెందుదాం. దేవుడు నీ జీవితంలో కార్యం జరగాలంటే ఒక్క మాట చెప్పి ఈరోజు ముగిస్తాను, వచ్చే వారం కంటిన్యూ చేస్తాను, ఆ తర్వాత చెప్తాను మీకు. దయచేసి ఈ స్తుతించిన ద్వారాగా 7 ఆశీర్వాదాలు ఉన్నాయి, దాంట్లో ఒక్క మాట చూపిస్తాను. దయచేసి 50వ కీర్తన 23వ వచనం అండర్లైన్ చేసుకోండి, చదవండి. కీర్తన గ్రంథము 50వ కీర్తన, 50వ కీర్తన 23వ వచనం చదువుదాం. 50వ కీర్తన 23వ వచనం చదవండి. చూడండి, స్తుతియాగము అర్పించేవాడు నన్ను మహిమపరుచుతున్నాడు. చూడండి, నేను వానికి దేవుని రక్షణ కనపరిచినట్లు వాడు మార్గం ఏం చేసుకున్నాడు? ఒకసారి దేవుని స్తోత్రం చెప్పండి. అమ్మ ఇంకో వెనకున్న వారు కూడా చెప్పాలా? వెనకున్న వారు స్వరం వినబడదు, చెప్పండి. ఏరుగుడి అందరూ చెప్పండి ఒకసారి. ఇక్కడ ఏమన్నాడు? ఎవరైతే స్తుతియాగము అర్పిస్తున్నారు, స్తుతిస్తున్నారో అది దేవుని మహింపరుస్తున్నారు. ఈ దేవుని మహింపరచేవాడు ఏం చేస్తున్నాడు? తన మార్గం సరళం చేసుకున్నాడట. అంటే మన మార్గం ఏమవుతుంది చెప్పండి? నువ్వు స్తుతించిన ద్వారాగా పిల్లరా, లూకా సువార్త రాసుకోండి. లూకా సువార్త 3:6 రామండి, వంకర మార్గము తిన్నగా అవుతుంది.
చెప్పండి. వంకర మార్గం ఏమవుతుంది చెప్పండి? తినగ అవుతుంది. కొరకు మార్గం ఏమవుతుంది? నున్నగా అవుతుంది. ఎత్తి పళ్ళలను కూడా పూడ్చబడుతున్నాయి. ఎప్పుడు అంటే ఆయన స్తుతించినప్పుడు. యెషయా గ్రంథము 45:2 ఉంది, నీకు ముందుగా పోవచ్చు, మెట్టకున్న స్థలాన్ని ఏం చేస్తానన్నాడు? చలాన్ని చేస్తానన్నాడు. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 7వ వచనం చదవండి ఒక మాట. యెషయా గ్రంథము 26:7 వచనం ఏముందో, 26:7 వచనం చదవండి త్వరగా. నీతిమంతు పో మార్గం సమంగా ఉండెను, నీతిమంతు త్రోవను ఏం చేస్తాడైనా? ఒకసారి స్తోత్రం చెప్పండి. నీతిమంతు త్రోవను ఏం చేస్తాడు అంటే గమనించి దానికి ముందేముంది? స్తుతియాగం అర్పించేవాడు. ఎవరైతే దేవుని స్తుతి, చెల్లెమ్మలారా దయచేసి మేము ప్రేమపూర్వకంగా చేతులు జోడించి చెప్తున్నాను, మీ ఆత్మీయ తండ్రిగా సంఘ కాపరిగా చెప్తున్నాను, నీ మార్గం చరాలం చేయబడాలంటే, నీ జీవితంలో కార్యం జరగాలంటే స్తుతి మానకూడదు. ఈ స్తుతించడానికి లీట్ రాకూడదు. దేవునికి భయపడాలా. లాస్ట్ అన్నగారు చెప్పారు, దేవుని భయభక్తులు కలిగి రావాలి. అదే కదా అన్న చక్కగా చెప్పారు, ముగింపులు చక్కని మాట చెప్పారు. దేవునికి భయపడాలా. నువ్వు ఎవరికైనా నువ్వు దేవునికి భయపడాలా. నువ్వు దేవునికి భయపడి నువ్వు త్వరగా రావడానికి నువ్వు నేర్చుకోవాలా, అలవర్చుకోవాలా. ఈరోజు ఆదివారం కదా కాబట్టి నేను పెందల కాడ వెళ్ళిపోవాలా. నేను అడిగాను, ఎన్ని గంటలకు వచ్చావు బాబు అని అంటే 6:15కు వచ్చాను అన్నాడు. దేవుని మందిరానికి ఎన్ని గంటలకు చెప్పండి? 6:15కి. అతడు కూడా యవనస్తుడు, ఎంతో నిద్రపోవచ్చు, ఎంతో నిద్ర ఉంటుంది యవనస్తుడు, అన్ని చంపుకున్నాడు. ఇప్పుడు కాదు, ప్రతి ప్రతి వారం కూడా. దేవుని బిడ్డలారా, అది ఎంత గొప్ప ధన్యత. నిద్ర అంటది, నిద్ర కొంతమంది నిద్రకి ఎంత ప్రాణం, నిద్రో నిద్ర అని చలికాలం కాబట్టి ఇంకా ముడుచుకో, ఇంకా ముడుచుకో, ఇంకా ముడుచుకో, కప్పు కప్పు కప్పుకో. ఈ చలికి ఇంకా కప్పుకొని అంటే దీన్ని జయించాలంటే దుప్పటి పక్క పడేసాల. రేపు మోక నుంచి వేడి పుడుతుంది, పరుగు పరుగున వస్తారు, గొప్ప కార్యం చేస్తారు. చెల్లి తమ్ముడ దయచేసి స్తుతించడానికి ఆలస్యం చేయకండి, స్తుతించడానికి త్వరపడి దేవుని దగ్గరకు వద్దాం. ఒక మాట చెప్పండి, స్తుతించడానికి మనం ఏం చేయాలి చెప్పండి? ఎలాగొద్దాం చెప్పండి? త్వరగా వద్దాం. కాబట్టి చూడండి, ఆరాధన అంటే పూజించుట, స్తుతి అంటే కృతజ్ఞత స్తుతులు చెల్లించుట. స్తుతి అంటే చెప్పండి కృతజ్ఞత. ప్రార్థన అంటే అడుగుట, లేక దేవునితో మాట్లాడుట. చెప్పండి, ప్రార్థన అంటే చెప్పండి, దేవునితో మాట్లాడుట లేక దేవుణ్ణి అడుగుట.
విజ్ఞాపన అంటే బ్రతిమాలుకునుట. దీన్ని అంబుల్ రిక్వెస్ట్ అంటారు ఇంగ్లీష్లో. అంబుల్ రిక్వెస్ట్. అంబుల్ రిక్వెస్ట్ అంటే విజ్ఞాపన. విజ్ఞాపన చేస్తే మనం దాటిపాడు. నెహెమ్యా విజ్ఞాపన చేశాడు, ఎస్తేరు విజ్ఞాపన చేసింది, దావీదు విజ్ఞాపన చేశాడు. బైబిల్లో పిల్లరా అబ్రహాం విజ్ఞాపన చేశాడు. ఈ విజ్ఞాపకర్తలన్నీ అందుకే ఈ విజ్ఞాపకర్తలారా అని యెషయా గ్రంథంలో రాయబడి, ఈ విజ్ఞాపకర్తలారా మీ కనురెప్పలకు కునుకుపాటు రానీకిడి, దాని విరామం లేకుండా విజ్ఞాపన చేయమంటున్నాడు. విజ్ఞాపన చేస్తే దాని గొప్ప దీవెన కలుగుతుందండి. దేవుని దగ్గర విజ్ఞాపన చేసి, ప్రభువా నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారు నాయనా? నువ్వు నా బాధ తీర్చకపోతే ఎవరు తీరుతారయ్యా? నువ్వు నన్ను స్వస్థపరచకపోతే ఎవరు స్వస్థపడతారయ్యా? నువ్వు నన్ను దీవించకపోతే ఎవరు దీవిస్తారు ప్రభా? నువ్వు నా కట్లు బంధకాలు తెంపిపోతే ఎవరు తెంపివేస్తారు ప్రభా? నువ్వు నా సమస్యలు తీర్చకపోతే ఎవరు తీరుతారు ప్రభా అని చెప్పి నువ్వు ప్రభు దగ్గర ఏకాంతంగా విజ్ఞాపన చేస్తే దేవుడు నీ విజ్ఞాపన దాటిపోడు, నిన్ను దాటిపోడు, నీ జీవితంలో కార్యం చేస్తాడండి. హలో, నా మాట అర్థమవుతుందండి మీకు? చెప్పండి హల్లెలూయా. ఇంకో చెప్పండి హల్లెలూయా. అందుకు ఆరాధన, పూజించుట, స్తుతి, కృతజ్ఞత, ప్రార్థన, ఆయనతో మాట్లాడుట, లేక చెప్పండి అడుగుట, విజ్ఞాపన చెప్పండి, బ్రతిమాలు ఇయ్యండి. ఇలాగుంటే సంఘము ఈ స్థితికి ఎదగల మనం. అప్పుడు చూడండి దేవుని కార్యాలు చూస్తాం, దేవుని కార్యాలు పొందుతాం. ఇటు గొప్ప కార్యాలు దేవుడు జరిగించింది కాక. తల వంచు.